Hi friends, welcome to I V L Academy. ఈరోజు turn around, rotate, spin, twirl, surround, encapsulate, roll and revolve వీటి మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మనం చాలా కన్ఫ్యూజ్ అవుతుంటాం. అన్ని పదాలు చూడడానికి ఒకేలా ఉంటాయి, కానీ వీటిలో చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి. అవేంటో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, ముందుగా టర్న్ అరౌండ్ అంటే దీని యొక్క మీనింగ్ ఏంటంటే దిశను మార్చడం లేదా వెనక్కి తిరగడం అని కూడా అంటారు. ఉదాహరణకు he turned around అంటే అతను వెనక్కు తిరిగాడు లేదా వెనుదిరిగాడు అని అర్థం చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ Rotate అంటే ప్రదక్షిణ చేయడం, తన చుట్టూ తాను తిరగడం. ఉదాహరణకు the earth rotates around on its own axis, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది. అలాగే the fan is rotating slowly అంటే ఆ ఫ్యాన్ నెమ్మదిగా తిరుగుతుంది, ఫ్యాన్ తన చుట్టూ తాను తిరుగుతుంది. చూడాలి, గమనించాలి, చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి. అలాగే Spin, స్పిన్నింగ్ అంటే వేగంగా తిప్పడం. He is spinning the ball అంటే అతను ఆ బాలుని వేగంగా తిప్పుతున్నాడు. అలాగే ఇంకొక ఉదాహరణ ఏంటంటే the top is spinning అంటే ఆ బొంగరం వేగంగా తిరుగుతుంది. టాప్ అంటే బొంగరం, ఆ బొంగరం వేగంగా తిరుగుతుంది. The top is spinning. అలాగే Twirl అంటే తిప్పడం. He is twirling his moustache అంటే అతను తన మీసాలను తిప్పుతున్నాడు. ట్విల్లింగ్ అని అంటుంటాం, అంటే తిప్పడం. ఇలా గమనించాలి, అన్నీ తిరుగుతున్నట్టే ఉంటాయి, అన్ని అర్థాల మీనింగులు తిప్పుతున్నట్టు తిరుగుతున్నట్టే ఉంటాయి, కానీ చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి, గమనించాలి. అలాగే సరౌండ్ అంటే పూర్తిగా చుట్టుముట్టడం. ఉదాహరణకు పోలీసులు అతని ఇంటి చుట్టుముట్టారు. Police surrounded his house. చూడాలి, గమనించాలి, చుట్టుముట్టడం, సరౌండ్ అంటే చుట్టుముట్టడం. అలాగే Encapsulate అంటే పూర్తిగా కప్పివేయడం లేదా మూసివేయడం. ఉదాహరణకు ఆ మందుతో ఆ క్యాప్సూల్ని పూర్తిగా కప్పివేశారు. The medicine is encapsulated in a capsule. గమనించాలి, Encapsulate అంటే పూర్తిగా మూసివేయడం లేదా కప్పివేయడం. మందుతో పూర్తిగా క్యాప్సూల్ని కప్పివేశారు. The medicine is encapsulated in a capsule. Roll అంటే తిప్పుతూ కదలడం లేదా తిరుగుతూ కదలడం. ఉదాహరణకు the ball is rolling on the road అంటే బంతి రోడ్డు మీద తిరుగుతూ వెళ్తుంది.
Rolling on the floor అంటే నేల మీద తిరుగుతూ వెళ్తుంది. రోల్ అంటే తిరుగుతూ వెళ్ళడం. అలాగే చివరిగా రివాల్వ్. రివాల్వ్ అంటే ప్రదక్షిణ చేయడం, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడాన్ని ఇక్కడ రివాల్వ్ అంటుంటారు, అంటే పరిభ్రమణం అంటుంటారు. Rotate అంటే తన చుట్టూ తాను తిరగడం, రివాల్వ్ అంటే తన చుట్టూ తాను తిరుగుతూ ఇంకొక ఆర్టికల్ చుట్టూ తిరగడాన్ని రివాల్వ్ అంటారు. ఉదాహరణకు
The earth revolves around the sun.
కాబట్టి ప్రతి ఒక్క మీనింగ్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.